నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist chandramouli yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఇప్పుడు మనకి బయట ఏమంటారంటే కొంచెం వశీకరణం, చేతబడి అనేసి అంటుంటారు కదా, అవి నిజంగా ఉన్నాయంటారా? అయితే ఒక మనిషి మీద వశీకరణం జరిగింది లేదా చేతబడి జరిగింది అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటారు, ఒకవేళ ఉంటే అవి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ లైఫ్లో బిజినెస్ కానీ మనీ కానీ దూరం అయిపోతాయి.
ఓకే.
అంటే ఎవరేం చెప్పినా కూడా తల ఊపేస్తుంటారు. అది వీళ్ళు ఏం చేస్తారంటే తెలియక ఒక వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, వీళ్ళని లోపరుచుకునికే ఇలా దీని గురించి చేస్తారు.
ఓకే.
ఇది వశీకరణము చేతబడి చేసే పద్ధతి చేస్తారు.
ఓకే.
పూర్తి వివరాలు చెప్తాను. దానికన్నా ముందుగా ఒక న్యూమరాలజీగా ప్లస్ మన లైఫ్లో డబ్బు రావాలి, ఇవన్నీ రావాలి అంటే ఎలా ఏంటనేది తెలుసుకుందాం.
ఓకే.
తెలుసుకొని చేద్దాం. అయితే మన లైఫ్లో కావాల్సింది ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు, మీ పేరు చేయండి. నేను ఒక కాంటెస్ట్ పెడుతున్నాను.
ఓకే.
ఏంటంటే ఒక 500 మెంబర్స్ని ఒక వీడియోకి మెసేజ్ పెట్టిన వాళ్ళందరికీ ఒక 500 మెంబర్స్ని డివైడ్ చేసి ఒక 5 మెంబర్స్ని అందులో సెలెక్ట్ చేసి ఒకరికి ఫ్రీ, ఇంకొకరికి 546 mobile number, lucky mobile number, అది ఎంతైనా కానివ్వండి, ఒక 5 మెంబర్స్కి నేను చేసిస్తాను.
okay.
ఒక 546 ఒకరికి, 946, 1546, 2346 అట్లా ఒక 5 మెంబర్స్కి ఈ కాంటెస్ట్ లాగా పెడుతున్నాను. మీరు చేయాల్సిన ఒక చిన్న పని, ఎంతోమంది లక్షల్లో చూస్తున్నారు వీడియోలు, కానీ మీరు ఒక 500 మెంబర్స్ తర్వాత నేను ఇది తీస్తాను. ఫస్ట్ 500 మెంబర్స్ ఎవరైతే చేస్తారో ఈ 500 మెంబర్స్ అందరి పేర్లు రాసి అందులో చేస్తున్నాను నేను.
ఓకే.
ప్రతి ఒక్కరూ కంపల్సరీ పాల్గొనండి. ఇది ఇచ్చేది ఓన్లీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి, జెంట్స్కి కాదు. ఇది ఏంటంటే లేడీస్కి నేను కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు నేను చాలామంది చూస్తున్నాను, మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు ఏంటంటే అప్పటికే ప్రాబ్లమ్స్లో ఉంటాడు అతను, అతని వరకే తీసుకుంటున్నారు నంబర్స్.
అవును. ఓకే. ఓకే.
మొబైల్ నంబర్స్ ఏంటంటే మినిమం 5,000 నుంచి దాదాపు 1,00,000 రూపాయల వరకు ఉంటున్నాయి. అది ఏజెంట్స్ ఇచ్చేది కాబట్టి దానికి మనం నంబర్స్ పరంగా కొంచెం తీసుకోవాలి కాబట్టి లేడీస్కి తీసుకోవట్లేదు, వాళ్ళ పిల్లలకి తీసుకోవట్లేదు, అతను తీసుకుంటున్నాడు.
వైఫ్కి తీసుకోవట్లేదు. అందుకనే ఈ కాంటెస్ట్ ద్వారా జెంట్స్ విన్నర్ అయినా సరే వాళ్ళ ఫ్యామిలీ లేడీస్ కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా సరే అమ్మాయిలు ఉన్నా సరే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ నంబర్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఈ 500 ఒక వీడియోకి 500 100 మెంబర్స్ ఎవరైతే వస్తారో
500 మెంబర్స్ని తీసుకొని మనం అందులో 5 మెంబర్స్ని లక్కీ డ్రాప్ తీస్తాం
5 మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకు ఏది వచ్చిందో చూసి దాన్ని బట్టి చేసిస్తాం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. Okay sir.
ఇది చూసి ఖచ్చితంగా మీరు మీ ఊరు పేరు ఇవన్నీ చూసి పెట్టండి. ప్రతి వీడియోకి ఖచ్చితంగా చేస్తాను అది.
ఓకే, అంటే ప్రతి వీడియోకి ఐదు నంబర్స్ ఇస్తారు కదా?
5 మందిని 500 వచ్చిన తర్వాత 500 మెసేజెస్ అంటే కామెంట్స్ పెడతారు కదా వాళ్ళు, అవి వచ్చిన తర్వాత అందులో 500 మెంబర్స్ మొత్తం తీసుకొని నేను చేసిస్తాను.
500 వస్తేనే. ఓకే ఓకే.
ఎవరికైతే వచ్చిందో చూసి దాన్ని బట్టి
సో మా కిరణ్ టీవీ ప్రేక్షకులు చాలా బాగా యూజ్ చేసుకుంటారు.
ఖచ్చితంగా చేసుకోమని చెప్తున్నా.
కానీ మీరు కంపల్సరీ మీ మాట నిలబెట్టుకోవాల్సిందే అంతే.
100% నిలబెట్టుకుంటా. ఇప్పుడు ఎన్నో ఆఫర్స్ ఇస్తుంటా నేను. అది మీరు చాలామందికి నా ఛానల్లో అయితే కనుక ఇంకా ఉండేది.
అవునవును.
ఓకే, నా ఛానల్ కూడా మీకు పరిచయం అవుతుంది. మన కిరణ్ టీవీ తరపు నుంచి కానీ ఏదైనా సరే ఒక్క వీడియోకి నేను చేసిన వీడియో ఏదైతే ఉందో 500 మెంబర్స్ కంపల్సరీ వాళ్ళ 500 మెంబర్స్లో సెలెక్ట్ చేసి 5 మెంబర్స్కి ఇవి ఈ టైప్లో చేసిస్తున్నాం.
Okay sir.
ఇదమ్మా
ఈ వీడియోకైతే కంపల్సరీ ఉంది.
ఈ వీడియోకి ఉంది, దాదాపు అన్ని వీడియోలకు ఉంటుంది, ఇంకా అన్ని వీడియోలకు ఉంటుంది.
దీని తర్వాత వచ్చే వీడియోస్కి అన్నిటికీ ఉంటుంది.
ఎందుకంటే మనల్ని ఆదరిస్తున్నారు కస్టమర్స్, లక్షల్లో చూస్తున్నారు.
ఓకే ఓకే. అవును.
మీరు విషయ పరిజ్ఞానం తెలుసుకోవడమే కాకుండా ఈ విధంగా కూడా బాగుండాలనేది నా ఉద్దేశం.
ఓకే.
లాస్ట్ టైం ఒక video date of birth video ఒకటి చేశాను. చేసినప్పుడు మీది 28 డేట్ ఆఫ్ బర్త్ అంటున్నారు కదా, మీరే మంచి బిజీగా ఉండాలి కదా, మీరు పనికి మాలిన వీడియోలన్నీ ఎందుకు చేస్తున్నారు అని అన్నారు. ఇది పనికి మాలిన వీడియో అయితే చూడొద్దు ఫస్ట్, ఓకేనా?
అవును. అవును.
10 మంది బాగుండాలి. ఎందుకంటే నాలాంటి లైఫ్, నేను చాలా స్ట్రగుల్ లైఫ్ నుంచి, బాగున్న లైఫ్ నుంచి మ్యారేజ్ తర్వాత స్ట్రగుల్లో పడిపోయినా, స్ట్రగుల్ నుంచి బయటపడ్డాం.
ఓకే.
బయటపడ్డ తర్వాత నా దగ్గర బిజినెస్ కానీ ఇవన్నీ నా బిజినెస్ నాకు బాగానే జరుగుతున్నాయి. నేను ఎప్పుడు బిజీ ఉండాలంటే ఉండలేం కదా, కొంచెం సమాజ సేవ అని కూడా కొంచెం ఉంటుంది కదా. ఆ సమాజ సేవ ఇది అనుకుంటున్నాను నేను.
అవును. ఓకే.
ఇది అనుకొని 10 మందిని బాగు చేద్దాం అన్నది నా ఉద్దేశం. నా బిజినెస్ నాకుంది, నేను ఫ్రీగా ఏం లేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును. <chuckles> కానీ మనకి అపాయింట్మెంట్ చాలా రోజుల తర్వాత కుదిరింది కదా సార్ ఇప్పుడు.
చాలా చాలా అసలు నేను చాలా షెడ్యూల్ అసలు మీరు ఎన్నోసార్లు ఫోన్ చేశారు, నేను కుదరట్లేదు టైం.
షెడ్యూలే కుదరలా. అవును. అవును.
అందుకనే ఒకసారే ఎక్కువ వీడియోస్ చేసి నేను చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ కాంటెస్ట్ ఉంటుంది. తర్వాత మన లైఫ్లో మొబైల్ నంబర్ చాలా కీలకం. ఈ మొబైల్ నంబరు కరెక్ట్గా ఉంటే అన్ని విధాలుగా చాలా సూపర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్త్ని క్రియేట్ చేసేది మొబైల్ నంబర్.
ఓకే.
తర్వాత మన నేము అంటే పేరు ప్రతిష్టలు అనేటివి ఎక్కువ శాతం రాజకీయ నాయకులకి, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి, ఒక వీళ్ళకి ఏంటంటే పేరుతోనే వాళ్ళకు వస్తుంటుంది. ఇప్పుడు చిరంజీవి గారు అంటే పైన సినిమా హీరో ఎవరు, చిరంజీవి గారు అంటే ఆ పేరు అనేది చాలా పవర్ఫుల్ ఉంటుంది.
అవును. అవును.
అట్లా ఇప్పుడు రాజకీయ నాయకుల లెవెల్ తీసుకుందాం. ముఖ్యమంత్రి గారు అంటే ఎవరు, ఒక ఎవరైతే ప్రజెంట్ ముఖ్యమంత్రి ఎవరు ఉంటారో ఆయన పేరు తలుచుకుంటూ ఉంటారు ఎక్కువ శాతం.
ఇప్పుడు ప్రజెంట్ ఆయన. అవును.
ఆయన మొబైల్ నెంబర్ కాదు కదా.
అవును.
ఇక్కడ ఏంటి మొబైల్ నెంబర్ పరిస్థితి ఏంటంటే ఒకరికొకరు ఇంటరాక్షన్ దగ్గర చేస్తుంది, వెల్త్ని క్రియేట్ చేస్తుంది అది.
ఓకే.
అంటే బిజినెస్ని అంటే ఒక మనిషికి ఒక మనిషికి ఎప్పుడైతే దగ్గర అవుతుందో అప్పుడు బిజినెస్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి మొబైల్ నెంబర్ అవసరం. నేము ఇదేంటంటే ఇది ఒక అదృష్టం.
ఓకే.
ఇట్లా కొంతమంది అంటారు ఇంతకుముందు లేవు కదా ఇవన్నీ అంటే, పేర్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూనే ఎందుకు మనకు ప్రధానమంత్రి అయ్యారు?
అవును.
సుభాష్ చంద్రబోసు అది మొత్తము మన దేశాన్ని ఆయన రక్షించినాడని చెప్పి ఇదంతా ఒక పోలీస్ వ్యవస్థని నిగూఢంగా చేసినారంటారు. ఆయన ఎందుకు కాలేకపోయారు?
అవును.
గాంధీజీ గారు ఎందుకు కాలేకపోయారు అంటే కొన్ని పేర్లలో కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి. అదేవిధంగా మనం తీసుకోవాలి. ఎప్పటి నుంచో పుట్టినప్పటి నుంచి కృష్ణుడు ఎందుకు వెళ్ళాడు మరి?
అవును.
కే లెటర్ అనేది కూల్ అండ్ కేర్గా చేసి ఏం చేయాలన్నా చేస్తుంది, అంతే.
ఓకే.
ఆ కృష్ణుడు మరి ఎందుకు అట్లా వెళ్ళాడు? రాముడు ఎందుకు ఇదయ్యాడు? అవన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
అందుకనే నేము ఎప్పటి నుంచి రాముడు రాజయ్యాడు, కృష్ణుడు కూడా రాజయ్యాడు, అట్లా అన్ని రకాల.
రాముడు రాజయ్యాడు. ఆ!
ఇప్పుడు శ్రీనివాసుడు ఎందుకు వడ్డీ కాసుల వాడయ్యాడు?
హ్మ్.
వడ్డీకి ఎందుకు తీసుకున్నాడు?
హ్మ్.
శ్రీనివాసుడి పేరు వెంకటేశ్వర స్వామి అయిన తర్వాత డబ్బు ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్.
అన్నిటికీ లింక్ ఉంటుంది.
ఓకే. ఓకే.
శ్రీనివాసుడు ఉన్నప్పుడు ఆయన పెళ్లి చేసుకుని డబ్బులు లేక కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు.
ఆ! వడ్డీ అప్పు తీసుకున్నాడు. అవును.
కుబేరుడు అంటే ఎవరు? కే,
హ్మ్. <chuckles> ఓకే. కే నుంచి <chuckles> ఆ!
మన కిరణ్ టీవీ లాగా అట్లా. అలాగా ఏ దాని వైబ్రేషన్ అది ఉంటుంది.
హ్మ్.
ఖచ్చితంగా మనం చూసుకొని పోతే కనుక 100% రిజల్ట్ ఉంటుంది అది.
ఓకే.
అందుకనే చూసుకొని ముందుకెళ్దాం. పేరు కానీ, బిజినెస్ నేమ్ కానీ, మ్యారేజ్ డేట్ కానీ, మ్యారేజ్ డేట్ పవర్ కూడా చాలా ఉంటుంది.
హ్మ్.
మ్యారేజ్ డేట్స్ మనం చేస్తున్నాం కాబట్టి అవన్నీ చూసి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మన లైఫ్ని గ్యారంటీగా సెట్ చేసుకోవచ్చు 100%.
ఓకే సార్. తప్పకుండా మన కిరణ్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ కాంటెస్ట్‌లో పాల్గొని ఎవరైతే లక్కీ విన్నర్స్ ఉంటారో వాళ్ళు గెలుచుకోవాలని అనుకుంటున్నాము.
తప్పకుండా చేద్దాం.
అండ్ ఇప్పుడు మనం టాపిక్‌లోకి వస్తే వశీకరణం చేతబడి.
టాపిక్లోకి వశీకరణ చేతబడి అనేది ఏంటంటే, నాకు చిన్న ఒక స్టోరీ చెప్తాను.
ఆ! ఓకే.
ఒక ఆయన ఒక డిపార్ట్మెంట్లో ఒక పెద్ద ఆయన మొన్న 2 days back వచ్చారు.
హ్మ్.
ఈయన దాదాపు 7లోనో 8లోనో ఆయనకు జాబ్ వచ్చింది. అప్పుడు వీళ్ళ ఇంట్లో ఒక మ్యారేజీ గురించి అంటే ఈయనకి ఇష్టం లేకుండా వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ చేస్తున్నారు. చేస్తుంటే ఇతను అపోజ్ చేశాడు వద్దు అని.
ఓకే.
అస్సలు వినట్లేదు ఈయన.
అంటే ఇష్టం లేని మ్యారేజ్ కాబట్టి.
ఇష్టం లేని మ్యారేజ్, ఇతనికి ఇష్టం లేదంటే వాళ్ళ సిస్టర్ని అతనికి తెలియకుండా, అతనికి తెలిసే ఇతనికి ఇద్దామంటే అతను అంటే మంచి జాబ్ ఉన్న అతనికి ఇద్దాం అట్లా ఇట్లా అనేసి ఈయన అనుకున్నాడు. కానీ ఇంట్లో వాళ్ళు సరే లేదు ఇతనికే ఇద్దామని చెప్పి అతను కొంచెం బాగా ప్రెజర్ చేశారంట. అబ్బాయి ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఇంట్లో ప్రెజర్ చేసేసరికి అతనికి ఇవ్వాలని డిసైడ్ అయిపోయి ఈయనకు చెప్తే ఈయన ఒప్పుకోలేదు. కరెక్ట్గా ఒక 1-2 మంత్స్ తర్వాత ఇతను వినట్లేదని చెప్పేసి అతనికి వశీకరణ చేపించారు.
ఓకే. అది ఎలా తెలుస్తుంది సార్?
అది అంటే ఆయన నేను మొన్న చెప్పిన తర్వాత చెప్తున్నారు అనమాట. ఇట్లా నేను చెప్పాను, మనకు నా మిషన్ ఉంటుంది మన దగ్గర, అది బంధన్ దోష అనేది ఒకటి మిషన్, దాని ద్వారా తెలుసుకోవచ్చు చేతబళ్ళు కానీ బంధన్ దోష అని బ్యాడ్ సోల్స్ కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు.
ఓకే.
నేను అడిగాను 13లో సార్ మీకు 13లో అయింది అని అన్నాడు. 2013లో మీకు ఇది జరిగింది కరెక్టేనా అంటే ఎస్ సార్, మ్యారేజీ మేలో అయింది, నాకు ఆ టైంలో చేశారు.
ఓకే.
కానీ అప్పటి నుంచి నేను ఎప్పుడైతే వినలేదో నేను డూడు బసవన్నలాగా అయిపోయింది, ఓకే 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 చేశాను అన్నిటికీ. ఇప్పుడు నేను డిపార్ట్మెంట్లో కూడా ఉన్నాను, నా పై అధికారులు కూడా ఏది చెప్పినా కూడా ఓకే ఓకే అంటున్నా, కానీ నాకు ఎటువంటి మర్యాద కానీ ఏది కానీ లేదు,
ఆహాహాహా. అంటే ఇండివిజువాలిటీ ఉండదు వీళ్ళు.
ఇండివిజువాలిటీ ఉండదు. ఎవరేం చెప్పినా ఇట్లా మనకు డూడు బసవన్న లెక్క తల ఊపాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఇతని డెసిషన్స్ కానీ ఏవి పనిచేయవు.
ఓకే. ఓకే.
మనీ పరంగా ఏదైనా ఆలోచించాలన్నా కూడా ఆలోచించనీయదు. అన్నీ చాలా ప్రాబ్లమాటిక్గా చేస్తుంది ఆ వశీకరణం అనేది. ఇంకొకటి ఏంటంటే ఒకరి ఎవరి మీదన్నా ఇష్టం ఉంది. నేను రీసెంట్గా ఒక ఆయన కాల్ చేశాను నాకు.
ఓకే.
ఏంటంటే సార్ మా వాళ్ళ అతనికి ఏంటంటే వాళ్ళ వైఫ్ చనిపోయిందంట. చనిపోయి కాల్ చేసి సార్ ఇట్లా వశీకరణ నేను ఒక ఆమెను చేయాలని ఉంది, నాకు ఇష్టం ఉంది అంటే చెప్పకూడదు ఇది, అతను నేను అసలు చాలా తప్పు అసలు నేను చెప్పాను అది. అంటే ఇట్లా చేశాడు సార్, ఇట్లా నేను వశీకరణ చేసుకొని ఆమె నాకు ఇష్టం ఉంది కానీ ఒప్పుకోవట్లేదు సార్, ఇట్లా చేయాలనుకుంటున్నా ఇట్లా అని ఫోన్ చేశాడు.
<chuckles> ఓకే.
అది ఎవరు చేస్తారా బాబా, అట్లెందుకు చేస్తున్నావు, అట్లా తప్పు కదా, కావాలంటే ఒక మ్యారేజ్ చేసుకో, లీగల్ ఉంటుంది, ఇల్లీగల్ పనులు అనేవి చేయొద్దు కదా, అది నీకు ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నావు తప్పు కదా అని అన్నా. అంటే లేదు సార్ ఒక ఆయన చేస్తా అన్నాడు నాకు అని ఫోన్ కట్ చేశాడు. ఇంకా తప్పు కదా అని మనం చెప్పిన అంటే జనాలు ఎట్లా పడితే అట్లా చెప్తే మనం ఒప్పుకోవాలన్నట్లు చేస్తారు.
హ్మ్.
కానీ ఒకటి ఏంటంటే మాకు చేతబడులు కానీ వశీకరణలు కానీ చేయడం రాదు, కానీ తీసివేయడం మా గురువులు నేర్పించారు.
హ్మ్. హ్మ్. తీయడం వచ్చు. ఓకే.
ఎందుకంటే రేపొద్దున ఏదన్నా డబ్బు పరంగా ఆశ పెడతారు వచ్చి, లేకపోతే బెదిరింపులు బెదిరిస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే మీరు తీసేది మాత్రమే నేర్చుకోండి, చేసేది వద్దు అని మా గురువు గంట పదంగా చెప్పి మాకు అది చేయించాడు.
హ్మ్. ఓకే. <chuckles> అంటే తీయడం అనేది చాలా మంచి పని. అంటే ఒకరికి మనం హెల్ప్ చేస్తున్నాం గాబట్టి.
మంచి పని కదా, అంటే యూనివర్స్కి నచ్చే పని అది.
హ్మ్. అవును.
యూనివర్స్కి ఎప్పుడైతే నచ్చని పనులు చేస్తామో మనల్ని లేపేస్తుంది.
హ్మ్.
చాలామంది కూడా ఇట్లా చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళ పరిస్థితి వాళ్ళే తెలుసుకోవాలి. నేను ఏమంటున్నా అంటే ఇట్లాంటివి దయచేసి ఎవరు చేయొద్దు,
హ్మ్. హ్మ్.
చేయాలని వచ్చిన వాళ్ళని కూడా ఎంకరేజ్మెంట్ చేయొద్దు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక డిపార్ట్మెంట్లో పెద్ద హోదాలో ఉండి ఆయనకి ఏమాత్రం మచ్చుక సార్ గుడ్ మార్నింగ్ అని ఒక అతను, ఒక చిన్న పోస్ట్లో ఉన్న అతను పక్క సీట్లో కూర్చున్న వ్యక్తి ఇద్దరు ముగ్గురు ఇట్లా కూర్చొని ఉన్నప్పుడు పక్క సీట్లో కూర్చున్న వ్యక్తికి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి ఇతనికి చెప్పకపోతే సేమ్ పోస్ట్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎంత బాధపడ్డాడంటే అంత బాధపడ్డాడు.
ఓకే.
అంటే ఒక చిన్న మ్యారేజ్ కోసం ఇంట్లో వాళ్ళు అది చేసి అతన్ని ఎంత ఇప్పటి వరకు దాదాపు 12 years వరకు అతను బాధపడుతూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మనీ పరంగా బాధపడుతున్నాడు, ఇట్లాంటి డెసిషన్స్ అన్నిటి కూడా బాధపడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఉంటారు, ఇప్పుడు మనకు తెలియకుండానే మనకు వశీకరణ చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇళ్ళల్లకి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు తినే విషయంలో ఎక్కువ శాతం నేను చెప్పేది ఏంటంటే, ఇంకొక అతను ఒక కస్టమర్ ఉంటాడు,
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దాదాపు అతనికి కూడా 2014లో చేశారు.
అంటే మనకి డేట్, టైమ్‌తో సహా తెలిసిపోద్దా సార్ అంటే?
తెలిసిపోతుంది, మంత్ తెలుస్తుంది, ఇయర్ తెలుస్తుంది, మంత్ కూడా చెప్పొచ్చు, దగ్గర దగ్గర చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అతనికి ఒక 11 years ఏం చేసి 2014లో ఇతను ఏంటంటే సూపర్ మార్కెట్ చేశాడు, ఓపెన్ చేశాడు.
హ్మ్. ఓపెన్ చేశారు. ఓకే.
చేస్తే అంటే ఎవరంటే చేసిన వాళ్ళు వాళ్ళ పెద్దమ్మ కూతురు, సిస్టర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
వీళ్ళ పెద్దమ్మ కూతురు అతను అనేది ఏంటంటే అతన్ని ఇష్టపడుతుందంట.
హ్మ్.
అసలు ఎంత జుగుప్సాకరమైన విషయం అంటే ఒక తమ్ముడు అవుతాడు, అతని కోసం అని చేసిందట.
అన్నయ్య అవుతాడు కదా! తమ్ముడవుతాడు. ఆ!
ఎందుకు అంటే వాళ్ళ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఎవరైతే వీళ్ళ సిస్టర్ ఉందో, కానీ ఎప్పుడు అతను అలా చూడలేదు, కానీ ఆమెకు అట్లాంటి ఫీలింగ్ ఉందంట.
ఆ! ఆ! ఓకే.
అసలు
కానీ అంటే వరసకి తమ్ముడవుతాడు గదా!
వరుసకు తమ్ముడు అవుతాడు కదా, అట్లా ఎట్లా అంటే ఈమెను ఏంటంటే హాస్పిటల్లో కానీ అవన్నీ కానీ ప్రతిదానికి తీసుకెళ్ళేవాడు.
ఎలాగా? ఆ! ఆ! హ్మ్.
హస్బెండ్ నుంచి ఎటువంటి ఇవన్నీ లేవు, ఇతనే తీసుకెళ్ళేవాడు. కొంచెం ఆమె ఎట్లా అనుకుందేమో తెలియదు కానీ కాకపోతే అన్ని రకాలుగా చూసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అది చేపించి ఇంకా దగ్గర చేసుకోవాలనుకున్నారు. కానీ ఇతనికి ఎటువంటి ఫీలింగ్ లేదు ఇప్పటికీ కూడా.
హ్మ్.
కానీ ఇతను డబ్బు పట్ల చాలా నష్టపోయాడు అప్పటి నుంచి.
ఓకే.
సేమ్ లైక్ ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్లో వ్యక్తి ఎట్లా చేశారో సేమ్ అందరికీ ఇప్పుడు డూడు బస్సు అన్న టైప్ అయిపోయాడు ఆయన.
హ్మ్. హుహుహు. అంటే ఇప్పుడు వశీకరణం ఎవరికైతే చేస్తారో
చేసి వీళ్ళు రిమోట్ లాగా వాడుకుంటుంటారు వాళ్ళని.
కానీ వీళ్ళు అందరి మాట ఎందుకు వింటారు ఇప్పుడు?
అంటే అది అంతే అయిపోతుంది ఇంకా.
ఓకే.
అంటే వ్యక్తి మాటలు వినడానికి చేస్తారు అది.
ఆ!
అది అందరికీ వర్తిస్తుంది అది. ఇంకా ఒక్క వ్యక్తి కోసం అని కాదు అది.
ఓకే. ఓకే. ఆ!
అది అందరు చెప్తుంటారు ఇతని మాటే వినాలి అనేది ఉండదు అది అందులో.
ఈ ఆ! ఆ! ఓకే.
అది అందరికీ వర్తిస్తుంది అది.
హ్మ్.
అది చాలా సీరియస్ సెన్సిటివ్ మ్యాటర్ అది.
హ్మ్. అంటే వశీకరణం అంటే ఒక ఇప్పుడు పర్సన్ టు పర్సన్ ఇప్పుడు ఎవరికైతే ఆ!
చేసుకోవాలని చూస్తారు కానీ అది కాదు.
అంటే నా మాటే వినాలి అన్నట్టు ఉంటది కదా!
అది ఇతను ఏంటంటే
ఇప్పుడు చేసిన తర్వాత ఎవరి మాటైనా వింటారు వాళ్ళు.
ఎవరి మాట ఏంటంటే డౌన్ఫాల్ అయిపోతారు మొత్తానికి.
ఆ!
అంటే వినడానికి సిద్ధంగా ఉన్నా నేను, మీకు అందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా అనే ధోరణిలోకి తీసుకొస్తుంది అది.
ఓకే. హ్మ్. ఆహా! ఓకే.
అంటే ఇతని మొత్తం ఇతని కాన్షియస్ దెబ్బతినిపోతుంది ఇంకా.
ఓకే. ఆహా!
ఎవరేం చెప్పినా ఓకే అంతే, ఇంకా ఇతని కోసం అనేది చేసుకోడు ఇంకా.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
అది చాలా డేంజరస్.
అంటే పర్సనల్ ఒపీనియన్స్ ఉండవు.
పర్సనల్ ఒపీనియన్స్ తగ్గిపోతాయి టోటల్గా, తగ్గిపోయి యాక్సెప్టెన్స్ చేస్తుంటాడు.
తగ్గిపోతాయి. ఎవరేం చెప్పినా యాక్సెప్టెన్సీ ఎక్కువుంటది.
ఇతని పనులకు డబ్బు సంపాదించుకోవడం కానీ ఇవన్నీ కానీ ఇంకా మొత్తం అయిపోయినాయి, పెట్టేస్తుంటారు.
పక్క వాళ్ళ మీద ఖర్చులెక్కువ పెట్టేస్తారు.
ఇతని ఫ్యామిలీకి కానీ ఇవన్నీ ఏముండవు ఇక.
ఆ! ఓకే.
వీళ్ళిద్దరి నాకు
కానీ అట్లా ఫ్యామిలీలో చేస్తే ఫ్యామిలీకే నష్టం గదా సార్.
అంటే వాళ్ళు వేరే అనుకొని చేస్తారు. ఇప్పుడు చేసే వాళ్ళకు కూడా క్లారిటీ లేదు.
ఆ! ఇప్పుడు మనము
వాళ్ళు ఏంటంటే వశీకరణ చేస్తున్నాడు అంతే, అతనికి ఒక మందు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే ఆ మందు పెట్టడం అంటారు.
ఆ!
వశీకరణ మీన్స్ ఒక మందు పెట్టడం.
ఆ!
అతన్ని టోటల్గా వీళ్ళ ఆధీనంలోకి, అంటే ఇప్పుడు మీతో నాకు ఫ్రెండ్షిప్ ఉంది, మీతో నాకు ఎక్కువ క్లోజ్ ఉంటాం కదా, మీరు ఏం చెప్పి నేనేం చెప్పినా కూడా మీకు డబ్బు ఇచ్చేస్తుంటాం కదా, తీయడం ఇయ్యడం అంతే ఇంకా ఇతని పని.
ఓకే. హ్మ్. అవును. ఆ! ఆ! ఓకే.
అది చేపిస్తుంది, ఒక ఏటీఎం లాగా వాడుకుంటారు.
ఒక ఏటీఎం లాగా వాడుకోవచ్చు.
చివరికి ఇతను సంపాదన తగ్గిపోతుంది, ఇంకా టోటల్గా సంపాదన తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
నా మాట వినాలి అనేది వాళ్ళు చేసే పద్ధతి. అసలు వినాలి, అవతల వ్యక్తి నేనేం చెప్పినా వినాలి, అది ఎవరేం చెప్పినా కూడా అది అట్లా జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. కానీ ఎవరేం చెప్పినా వింటారు. పర్సనల్ ఒపీనియన్స్ ఉండకపోవడం వల్ల కెరీర్ మీద గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటది.
ఎస్, ఖచ్చితంగా.
సో, కెరీర్ మీద గ్రోత్ తగ్గిపోయినప్పుడు ఆబ్వియస్‌లీ ఇన్‌కమ్ తగ్గిపోతది.
ఇంకా ఆటోమేటిక్గా మనీ లేదు, మొత్తం జీరో అయిపోయి చివరికి చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉంటే నేను మొన్న తీసివేసి వాళ్ళ ఇంట్లో నెగిటివ్ స్ట్రెస్ కూడా సోల్ పవర్స్ ఇవన్నీ ఉంటే టోటల్గా డిస్ట్రాయ్ చేసి ఇప్పుడు ఒక 3 months అయింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే మళ్ళీ ఒక బిజినెస్లోకి ఎంట్రీ అవుతున్నారు. ఇతను ఖమ్మంలో ఉంటాడు, అది టోటల్గా సెట్ అయిపోయారు అట్లా.
ఓకే. హుహుహు.
ఇప్పుడు నేను వచ్చిన డిపార్ట్మెంట్ అది ఆయనకు కూడా చెప్పాను, కొంచెం అది కూడా ఆయనది కూడా అయిపోతుంది.
హ్మ్.
చాలామందికి చేశాను నేను. అంటే ఒక మేజర్గా ఇంత ఇట్లాంటి ఇబ్బందులు పడతారు.
ఓకే.
అది వశీకరణం.
హ్మ్. అంటే ఇప్పుడు సరే సార్, వశీకరణం చేస్తే మీరు తీసేస్తారు. బట్ అంటే మనం ఎట్లా ఇప్పుడు అక్కడి దాకా మనం వెళ్ళకుండా ఉండాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వేరే వాళ్ళ ఇండ్లల్లో అంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మనము ఏదన్నా చికెన్ ఐటమ్స్, మటన్ ఐటమ్స్ కానీ ఇట్లాంటివి తినేటప్పుడు కొంచెం కేర్ఫుల్.
హ్మ్. హ్మ్.
దీనిలో బాగా ఇష్టంగా తింటారు కదా.
అవును.
ఆ ఇష్టంగా తినే దాంట్లోనే వీళ్ళు ఎవరైతే మందులు ఇస్తున్నారో దాంట్లో కలిపి ఇవ్వమని చెప్పి పెట్టిస్తుంటారు.
ఓకే.
నాన్ వెజ్ ఐటమ్స్ను కొంచెం మనం వెళ్ళినప్పుడు ఎంతో నీకు నమ్మకమైన వ్యక్తులు, ఎంతో మంచి వ్యక్తులు అన్నప్పుడే తినండి అని నా సలహా.
బయటికెళ్ళినప్పుడు అవాయిడ్ చేయడం.
చాలా కేర్ఫుల్గా ఉండండి.
ఓకే.
మనకు అంటే మనకు పడని అంటే పడరు వీళ్ళు, ఒక శత్రువుగా నిన్ను చూస్తున్నారు, అయినా పిలిచి భోజనం పెట్టాడు, అలాంటి టైపు జాగ్రత్త తీసుకోండి.
ఓకే.
నిన్ను ఇష్టపడుతున్నారు, నీకు ఇష్టం లేని వ్యక్తులు కూడా నిన్ను ఇష్టపడుతున్నారంటే ఆ టైప్లో కూడా జాగ్రత్త తీసుకోండి.
ఆ! <chuckles>
ఇప్పుడు నేను 2 ఇన్సిడెంట్స్ చెప్పాను, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ విషయం చెప్పాను, ఒక బిజినెస్ మ్యాన్ విషయం చెప్పాను.
అవును.
ఈ రెండిట్లో మీరు ఎట్లా డిసైడ్ చేసుకుంటారో చేసుకోండి.
ఓకే.
నాన్ వెజ్ ఐటమ్స్కు దూరంగా ఉండండి.
హ్మ్.
మిగతా వాటిలో అది కలవదు చాలా శాతం.
హ్మ్.
నాన్ వెజ్ ఐటెంలోనే కలిసిపోతుంది ఎక్కువ శాతం.
ఓకే. అంటే అప్పుడు మనం ఐడెంటిఫై చేయలేరన్నట్టు నాన్ వెజ్‌లో ఉన్నప్పుడు.
చేయలేరు, ఐడెంటిఫై చేయలేరు. దాంట్లో ఏంటంటే మసాలాలు ఇవన్నీ బాగా పడతాయి కాబట్టి మిక్స్ అయిపోతాయి.
ఆ! మిక్స్ అయిపోతాయి కాబట్టి.
మిగతా దాంట్లో చేస్తే మనం తేడా తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
తినరన్న ఉద్దేశంతో ఎక్కువ దీంట్లో చేసి పెడతారు.
హ్మ్. హ్మ్.
నాన్ వెజ్ ఐటమ్స్కు దూరంగా ఉంటే ఇలాంటి వాటికి కొంచెం బెటర్.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఫుడ్‌లో పెట్టేది ఉంటది.
ఫుడ్లోనే పెట్టేది,
కొంతమందేంటంటే తలకు పెడుతుంటారనేసి, ఇంకొంతమంది ఏదో ఏదో అంటుంటారు గదా!
ఫుడ్లోనే పెడతారు ఎక్కువ శాతం. ఆ తలకు పెట్టేది అదంతా ఫేక్ అది.
అదంతా వేరు. ఓకే. ఓకే.
ఫుడ్లోనే పెడతారు. వీళ్ళ నరనరాల్లో అయిపోయి వీళ్ళను వీక్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా ఆ మందు ఏదైతే ఉందో బాడీని వీక్ చేస్తుంది.
హ్మ్.
వీక్ చేసినప్పుడు వీళ్ళకు ఎనర్జీ ఉన్నప్పుడే కదా మనం ఏం చేయాలనుకున్నా కూడా.
హ్మ్. అవును. అవునవును.
ఇప్పుడు 20 ఇయర్స్లో, 25 ఇయర్స్, 30 ఇయర్స్లో ఉన్న వ్యక్తి కొట్టగలుగుతాడు.
హ్మ్.
అదే 40+ ఇయర్స్ వ్యక్తి బోధన చెప్తాడు, మంచి కూర్చుంటాడు, అరే బాబు ఇట్లా కూర్చో అట్లా కూర్చో అని కొంచెం ఎక్స్పీరియన్స్తో మాటలు మాట్లాడతారు.
కొంచెం తక్కువ. అవును. హ్మ్. అవును.
ఎనర్జీ ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తున్నాం, ఎనర్జీ తగ్గాక ఒకలా ప్రవర్తిస్తున్నాం అనేది ఇది తెలుసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మెయిన్ ఎనర్జీని తగ్గించడానికి ఆ మందు చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం ఒకవేళ వశీకరణం జరిగింది. సరే మీరు ఐడెంటిఫై చేశారు. తీసేయడం అంటే ఇప్పుడు మన బాడీలో మిక్స్ అయిపోయిన ఏదైతే ఉంటదో దాన్ని మనం ఎలా?
అది అది కడుపులోకి ఒక 3 ఐటమ్స్ ఉంటాయి ఇచ్చేటివి.
ఓకే.
మంత్లీ మంత్లీ ఒకటి ఉంటుంది. 90 డేస్లో దాన్ని చేయడం ఉంటుంది.
హ్మ్.
అది ఈజీగానే అయిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఓకే. ఓకే.
ఏంటంటే కొంతమంది ఇట్లా చాలామంది ఉంటారు, ఇట్లా మందు ఏదో పోసి
హ్మ్. అంటే నా చిన్నప్పటి నుంచి నేను వినిందేంటంటే, ఇట్లా ఎవరికైనా మందు పెట్టారు, వశీకరణం జరిగింది అనంటే లోపల చెట్లు మొలిచేస్తాయి అనేసి అంటుంటారు.
అది కాదు, అది అస్సలు కానే కాదు, అది తప్పు తప్పు.
అంటే నేను చిన్నప్పటి నుంచి వినిందది.
అది ఏంటంటే అది వేసి కక్కించడం కానీ అవన్నీ ఉంటాయి, కానీ అవన్నీ తప్పు.
ఆ! ఆ! ఆ!
వీళ్ళు ఏంటంటే బాడీలో మనకి ఏది వచ్చినా కూడా ఒకటేసారి ఒక 24 అవర్స్, మ్యాక్సిమం 48 అవర్స్లో మటన్, చికెన్, ఇప్పుడు చికెన్ 24 అవర్స్ ఉంటుంది అంటారు, మటన్ 48 అవర్స్ ఉంటుందంట.
హ్మ్.
అది ఏమవుతుంది, స్మాష్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన బాడీలో అసలు ఎంత ఎలక్ట్రానిక్ హీట్ ఉంటుంది ఏం కదా, అదంతా స్మాష్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
స్మాష్ అయిపోయి బాడీలో టోటల్గా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది అది.
హ్మ్.
అట్లనే ఏంటంటే మనం అది ఏదైతే మనం లిక్విడ్స్ ఇస్తామో అవి వాడితే సేమ్ లైక్ బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడంటే ఇప్పుడు నాకు అర్థం కాలేదు సార్. ఇప్పుడు వశీకరణం ఒక మందు అనంటే అది కూడా ఒక మెడిసిన్ లాగానే అనుకోవచ్చు కదా మనం?
ఎస్, మెడిసిన్ అంతే.
మెడిసిన్ లాగానే మన బాడీ మీద పనిచేస్తది.
ఇప్పుడు మనకు ఫీవర్ కోసం అంతే అంతే.
అదొక మెడిసిన్ సైంటిఫిక్‌గా అదొకటి ఇది అంతే.
మనకు పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకున్నాం, కరిగిపోయి బాడీకి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
ఆ! అవును.
దాని పవర్ని తొందరలోనే ఫీవర్ తగ్గించేస్తుంది దాని పని.
ఆ!
ఇప్పుడు దీని పని ఏంటంటే బ్రెయిన్ మీద పడి వాళ్ళ యొక్క శక్తిని తగ్గించేస్తుంది.
ఇది బ్రెయిన్ మీద పడతదా? ఆ!
వినడానికి, ఇట్లా వినడానికి చేస్తుంది.
ఓకే.
ప్రతిదీ వినాలి అనేది చేపిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. సో, అది గూడా ఒక మెడిసినే మనకి.
మెడిసినే అంతే.
ఓకే.
అది ఆయుర్వేద మెడిసిన్. అది దాన్ని ఏంటంటే మనము ఆ మెడిసిన్ పవర్ తగ్గించేసి వీళ్ళని యాక్టివ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్టివ్ చేసినప్పుడు ఎవరి మాట అనేది వినకుండా ఉంటారు. ఇంకా
హుహు. అంటే వాళ్ళ ఓన్ ఒపీనియన్స్ ఉండడము, కెరీర్ మీద ఫోకస్.
ఒపీనియన్స్ అవన్నీ ఇతను ఇంకా వాళ్ళ రిమోట్ కంట్రోల్ కట్ అయిపోతుంది అనుకోండి. ఇంకా వాళ్ళు రిమోట్ ఆపరేటింగ్ ఎట్లయితే చేస్తుంటారో అది కట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. <chuckles> ఆ! ఓకే.
అది
చాలా మంచి విషయాన్ని అంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు.
బాధపడుతున్నారమ్మా.
బయటికి చెప్పుకోలేక.
ఎస్,
అంటే వాళ్ళకి అది జరిగిందన్న విషయం గూడా చాలా మందికి తెలియకుండా ఉంటారు.
తెలియదు. ఇప్పుడు కొంతమందికి భార్యలకు చేస్తుంటారు, కొంతమంది భార్యలకు చేస్తుంటారు, కొంతమంది భర్తలకు చేపిస్తుంటారు.
హ్మ్.
అంటే వీళ్ళు చేపిస్తుంటారు, ప్లస్ వేరే వాళ్ళు కూడా వాళ్ళు కావాలని చేపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలకు కూడా ఎవరికైనా కావాలి అంటే అమ్మాయిలకు కూడా చేపించేది ఉంది, అబ్బాయిలకు చేపించేది ఉంది, చాలామందికి చేయించేది ఉంది.
ఆ! ఓకే. హ్మ్.
కాబట్టి అది కొంచెం కేర్ఫుల్. అంటే నాన్ వెజ్లు తినకుండా ఉండాలి. ఒకవేళ వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఫోటో పంపిస్తే నేను చెక్ చేసి చెప్తాను.
హ్మ్. మీరు స్కాన్ చేసి, చెక్ చేసి చెప్తారు.
ఎక్కడున్నా సరే, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే ఒకసారి వాళ్ళ యొక్క ఫోటో నా కింద స్క్రోల్ అవుతుంది కదా నంబరు, నా నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
దానికి ఏం చేయాలో కూడా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా అవి నేను పంపించి దానికి చేపించగలుగుతాం, ప్రాబ్లం ఏం లేదు.
Okay sir.
అది
అంటే ఎంతోమంది బయటికి చెప్పుకోలేక సతమతమవుతున్న విషయానికి ఈరోజు మీరు చాలా చక్కటి పరిష్కారాన్ని క్లియర్‌గా మీరు చెప్పారు, తెలియజేశారు.
ఎస్ ఎస్ చేయొచ్చు.
అంటే అదొకటి ఇప్పుడు మనకేంటంటే వశీకరణం అనేది ఏదో అనుకుంటారు, ఏదో చేసుకుంటారు.
అవును.
బట్ నాకొచ్చిన క్లారిటీ ఏంటంటే అది కూడా ఒక మెడిసినే.
ఎస్
అంటే మన బాడీలో మెడిసిన్ ఎలా అయితే వర్క్ అవుతదో అది మన మైండ్ మీద వర్క్ అవుతది అన్నది నాకు అర్థమైంది.
ఎస్ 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 అవునమ్మా.
సో, అంటే మెడిసిన్ ఉన్నది, సైన్స్ ఉంది అన్నప్పుడు ఇది కూడా ఉండే ఉంటది.
ఎస్, అంతే.
అవును. అంతే కదా! సో, ఈ అవును.
క్వశ్చన్ ఉంది, ఇప్పుడు క్వశ్చన్ వచ్చింది అక్కడ, ఆన్సర్ కూడా ఉంది, అంతే.
అవును.
ఇంకా దేనికైనా ఎస్ అంతే.
క్వెషన్ ఉంది, ఆన్సర్ ఉంది. 2 ఉన్నాయి. సో, ఎవరైనా అలాంటి వాళ్ళు బాధపడే వాళ్ళు ఉంటే మనల్ని కాంటాక్ట్ అయితే అట్లాంటి ఓకే.
తప్పకుండా సొల్యూషన్ చేసేస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
అట్లాంటి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్. Okay sir. చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much sir. Thank you.
Thank you అమ్మా.
Okay. చూసారు కదా! మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతూ ఉంటే సార్‌ని కలవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.